నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈరోజు డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ డే నిర్మూలన డే సందర్భంగా మరి గుత్తి పట్టణంలోని ఆసుపత్రిలో నుంచి మరి ర్యాలీ ప్రారంభమైంది. వివరాల్లోనికి వెళ్తే, గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్, ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి ఆదేశాల మేరకు గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథాచారి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని మరి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి సీనియర్ సివిల్ జడ్జి కాశీ విశ్వనాథ ఆచారి మాట్లాడుతూ, నేటి సమాజంలో పురుషులు, స్త్రీలు, యువతులు, యువకులు చెడ అలవాట్లకు లోనై మరి రోగాలు రోగాల బారిన పడి ఆర్థికంగా చితికిపోయి కుటుంబ పోషణ భారం అవుతుందని తెలియచేశారు. కనుక నేటి తరం యువతి యువకులు ప్రతి ఒక్కరూ కూడా ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, తద్వారా ఎయిడ్స్ వ్యాధి సోకితే జీవితమే సర్వనాశనం అయిపోతుందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. కాబట్టి ఎయిడ్స్ నివారణలో భాగంగా మనం మనం కానీ అందరూ కూడా ఉద్యమించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా సీనియర్ జడ్జి ప్రజలకు పిలుపునిచ్చారు. మరి అనంతరం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వైద్యులు, ఆరోగ్య సిబ్బంది అందరూ కూడా కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఒక్కరు కూడా విజయవంతం చేయాలని ప్రజలకు ఆరోగ్య సిబ్బంది, వైద్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మరి న్యాయవాదులు V C Gangadhar Kumar, paralegal volunteer Narasimha Naidu, మరి
HIV నివారణ బాధ్యత. ఓ యువత మేలుకో,
కోర్టు సిబ్బంది సాదిక్ తదితరులు పాల్గొన్నటువంటి వారిలో ఉన్నారు.
యువత మేలుకో, ఓ యువత మేలుకో.
హెచ్ఐవి గురించి తెలుసుకో.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
అన్న ఫాస్ట్ వస్తున్నది.
హెచ్ఐవి నివారణ బాధ్యత.
మీది మాది మనందరిది.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో.
హెచ్ఐవి గురించి తెలుసుకో.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత.
మీది మాది మనందరిది.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో,
హెచ్ఐవి గురించి తెలుసుకో.
ఓ యువత మేలుకో.
హెచ్ఐవి గురించి తెలుసుకో.
హెచ్ఐవి నివారణ బాధ్యత,
మీది మాది మనందరిది.
హెచ్ఐవి నివారణ బాధ్యత.
మీది మాది మనందరిది.
హెచ్ఐవి.